అందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు, అమలాపురం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు మిత్రులు తాతాజీ గారికి, ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు గారు, కోశాధికారి రమేష్ గారు, ఇంకా వేదిక పైనటువంటి ఈ యొక్క కార్యక్రమానికి నేటి ముఖ్య మాతో పాటు సన్మానమైన మనందరికంటే ముఖ్య అతిథి మా మంత్రివర్యులు తమ్ముడు మా వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే మా ఎంపీ గారు మాకు ఎంతో ఆప్తులు మా హరీష్ బాలయోగి గారికి, అలాగే సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, వ్యాపారస్తులందరికీ, పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మేమందరం మీ ముందున్నామంటే కారణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మూడు కలిసి ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, రాష్ట్రాన్ని బాగు చేయటానికి, వ్యాపారాలు మెరుగుపరచడానికి, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోని అభివృద్ధిలో నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్తాకి కూటమి మీ అందరికి ఇచ్చిన హామీలతో మీరు నమ్మి ఓట్లేశారు కాబట్టి ఈరోజు మేమందరం మీ ముందున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు వ్యాపారస్తులంటే అందరికంటే తెలివైన వాళ్ళే వ్యాపారం చేయగలరు. తెలివి తక్కువ ఎవడు ఇందులోకి రాడు. అలాగే ఓపిక లేనివాడు అసలే రాడు. అలాగే ధైర్యం లేనివాడు అసలే రాడు. అంటే ధైర్యము మీదే, తెలివి మీదే, ఓపిక మీదే, ఇవన్నీ అన్నిటికంటే మీ అందరికీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ మీ అందరికీ. ఒక వ్యాపారస్తుడు వ్యాపారం పెట్టాలంటే ముందు ఉండాల్సింది గుండె ధైర్యం ఉండాలా, తన మీద తన నమ్మకం ఉండాలా, నేను చేయగలను వ్యాపారం నమ్మకం ఉండాలా. అలాంటి వాళ్ళు మాత్రమే వ్యాపారంలోకి వస్తారు. మిగిలిన వాళ్ళు పుస్తకం వేసుకుని బట్టి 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 ఉద్యోగానికి పోతారు. వ్యాపారానికి వచ్చారంటే మీరు చాలా చాలా గట్టి వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా ప్రముఖులు. కాబట్టి మీతో మాట్లాడటం చాలా కష్టమైన విషయం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరినీ విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు నేను ఒకటే ఆశ్చర్యపోతా ఉన్నా. మనందరూ, నా వయసు ఇప్పుడు 57, మీరు 60 ఉండొచ్చు, 65 ఉండొచ్చు, ఇక్కడ 70 65 ఉండొచ్చు, అంటే ఉండొచ్చు అన్నాను, 60 65కి మిగిలిన ఉండొచ్చు, 60 ఉండొచ్చు. కానీ 70 దాటిన చంద్రబాబు గారు ఈ రాష్ట్రము కోసము, ఈ రాష్ట్రాన్ని సరిచేయటం కోసము రోజుకి 18 గంటలు కనీసం కష్టపడి నిరంతరము ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు తీసుకుని ఒక గొప్ప ముఖ్యమంత్రి అనుచరుడిగా ఈరోజు మీ ముందు నుంచి ఉన్నందుకు మా అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరి దయ వల్ల ఇప్పుడు నేను అవ్వచ్చు, మా హరీష్ గారు అవ్వచ్చు, మా సుభాష్ గారు అవ్వచ్చు, మేము మీ ముందు నించున్నామంటే ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ పెట్టి ఆనందరావు అయితే ఒకటి నొక్కండి, సుభాష్ అయితే ఒకటి నొక్కండి, హరీష్ అయితే ఒకటి నొక్కండి అని కోరారు కాబట్టి, మీరు నొక్కారు కాబట్టి మా టికెట్ వచ్చి నెగ్గి మళ్ళీ మీ ముందున్నాం కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఎంత నమ్మకంతో అయితే ఓటు నొక్కారో అంతే నమ్మకాన్ని పెట్టి పనిచేసి అమలాపురం పట్టణాన్ని, ఈ జిల్లాని అందరం కలిసి అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సందర్భంగా మాటిస్తున్నాను. తాతాజీ గారు వ్యాపారస్తుల సమస్యలు చాలా చెప్పారు. దీంట్లో మొదటగా చెప్పింది అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రమైన అమలాపురం పట్టణం అభివృద్ధి చేయాలని. ఈ విషయంలో నేను 2014-19 ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఈ రోజు మీరు ఏ గ్రామానికి వెళ్ళినా కనీసం అందులో ఆ గ్రామంలో 15 సిమెంట్ రోడ్లు ఉంటే 10 రోడ్లు నేనేసినవి ఉంటాయి. ఈ రోజు ఆ స్థాయి అభివృద్ధిని ఆ రోజు చేశాం మనం. ఈ రోజు దానికంటే ఎక్కువ చేయడానికి వేళ అందరూ కలిసి ఒక టీమ్గా పనిచేసి, నేను అవ్వచ్చు, మంత్రి గారు అవ్వచ్చు, ఎంపీ గారు అవ్వచ్చు, ఒక టీమ్గా పనిచేసి ఇంకా మరింత అభివృద్ధి చేయడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. నేను వచ్చేటప్పటికి నెగ్గేటప్పటికి మాస్టర్ ప్లాన్, పట్టణ మాస్టర్ ప్లాన్ విషయంలో అస్పష్టత ఉంది. ఉన్నప్పుడు నేను ప్రత్యేక సమావేశం పెట్టించి అందరినీ కూర్చోబెట్టి అందరము కలిసి 30 మంది వార్డు సభ్యులు, నేను, ఎంపీ గారు, లేకుంటే ఎమ్మెల్సీలు అందరం కలిసి ఒకే మాట మీద మాస్టర్ ప్లాన్ ని ఆమోదించాము. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఛాంబర్ ఆఫ్ కామర్స్కే ఉంది. ఎందుకని అది అమలు చేస్తేనే పట్టణం మారుతుంది, అమలు చేయకపోతే మారదు. ఇవాళ ఎక్కువ పెట్టలేదు, 80 అడుగులు రోడ్లు ఉన్నాయని నేను దాన్ని 60కి తగ్గించాము. 60కి ఎందుకు తగ్గించామంటే బస్ స్టాండ్ రోడ్డు కానీ, హై స్కూల్ రోడ్డు కానీ, మన నల్లొంత రోడ్డు కానీ 60కి తగ్గించాము. ఎందుకు 60 తగ్గించామంటే డివైడర్ కాడ వరకు రావాలి. ఏ రోజు అయితే నల్లంతని కాడి నుంచి గడియాస్తంభం సెంటర్ వరకు, అక్కడి నుంచి బస్ స్టాండ్ వరకు, కొంకాపల్లి వరకు ఈ డివైడర్ పెట్టగలుగుతామో, ఫుట్పాత్ నిర్మించగలుగుతామో, అప్పుడు మాత్రమే అమలాపురం యొక్క స్వరూపం మారుతుంది, అందం మారుతుంది. దీనికి అందరి మీద బాధ్యత నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే చెప్పండి కొట్టండి. ఇది.